హాయ్ అందరికీ. బిర్యానీకి చాలా క్రేజ్ ఉంటుంది కదా. ఇప్పుడు నేను చెప్పే బిర్యానీ కూడా అలాంటిదే, చాలా క్రేజ్ ఉన్న బిర్యానీ, పక్కా ముస్లిం స్టైల్లో బిర్యానీ. పీస్ అనేది పచ్చిగా అస్సలు ఉండదు, లోపల వరకు మసాలా వెళ్తుంది అండ్ ఎక్కువ స్పైసెస్ కూడా ఉండవు. సో మీరు పక్కా ట్రై చేయాల్సిందే. రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మనం స్టార్ట్ చేసేద్దాము. ఎప్పుడైనా చికెన్ బిర్యానీకి ఒక కేజీ రైస్కి ఒక కేజీ చికెన్ తీసుకోవాలి, రెండు సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ చికెన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేపించండి. వాటిని శుభ్రంగా కడిగి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు అండ్ రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ధనియా పౌడరు. మార్కెట్లో చికెన్ బిర్యానీ మసాలా దొరుకుతుంది, అదొక ప్యాకెట్ వేసేయండి. నెక్స్ట్ ఇక్కడ స్పైసెస్ ఏంటంటే బగారాకు, లవంగ్, యాలకులు, సాజీరా, దాల్చిన చెక్క కూడా వేసేసి ఇప్పుడు ఒక చిన్న కప్పు పెరుగు వేసేద్దాము. అది ఎక్కువ పుల్లగా ఉండకుండా చూసుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనం నిమ్మకాయ రసం కూడా యాడ్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు పెరుగు వేసేసి నెక్స్ట్ కొంచెం లైట్గా ఆయిల్ వేసేసి, నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ మర్చిపోయాను, అది కూడా ఒక చిన్న స్పూన్ వేసేయండి. ఎక్కువ వేస్తే తేన్పులు బాగా వస్తాయి అన్నమాట, సో తక్కువ వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ రసం పిండి వేసుకోవాలి. ఎక్కువ నిమ్మకాయ వేసుకున్నా కూడా చాలా పుల్లగా ఉంటుంది రైస్. సో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముక్కకి లోపల వరకు మసాలాలు అంటుకునే వరకు ప్రతి ఒక్క ముక్కకి మంచిగా కలుపుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేయండి. మంచిగా ముక్కలు మంచిగా కలిపేసుకొని తర్వాత వాటి మీద ఒక మూత పెట్టేసి బరువు పెట్టేయండి చాలు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మనము ఒక త్రీ పెద్ద పెద్ద ఆనియన్స్ తీసుకుందాము. తీసుకొని వాటిని కట్ చేసేద్దాము. మంచిగా సన్నగా కట్ చేసేసి పొడి పొడిగా చేసుకోవాలి. కొందరైతే కట్ చేసిన వెమ్మటే ఫ్రై చేస్తే అవి ముద్ద ముద్దగా వస్తాయి. సో మనం ఇలా పొడి పొడిగా చేసుకొని ఇప్పుడు నేను మూడు పావులు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఈ ఆయిల్నే మనం బిర్యానీలో కూడా యూజ్ చేస్తున్నాము. సో ఈ ఆయిల్లో పొడి పొడిగా చేసుకున్న ఆనియన్స్ వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకొని కొంచెం ఒక గుప్పెడు తీసేసుకొని మనం ఇప్పుడు ఇందాక కలుపుకున్న చికెన్ మసాలా ఉంది కదా, దాంట్లో ఇది కూడా వేసేసుకొని కలిపి మళ్ళీ పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మనము ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. సేమ్ నార్మల్ రైస్ అయినా కూడా వన్ కేజీకి వన్ కేజీ చికెన్ తీసుకోవాల్సిందే. బాస్మతి రైస్ని మంచిగా కడిగి పక్కన నానబెట్టేసి ఉంచుకోండి. నెక్స్ట్ ఎసరు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఎసరులో కొత్తిమీర, పుదీనా అండ్ బగారాకు, లవంగ్, యాలకులు, సాజీరా, దాల్చిన చెక్క వేసి ఒక స్పూన్ ఉప్పు, లైట్గా ఆయిల్ వేసేసి ఎసరు అనేది మరిగే వరకు ఉంచేసి నెక్స్ట్ మనం ఇప్పుడు రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు రైస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందా లేదా మనం ఇలా చూస్తేనే అర్థమైపోతుంది. కొంచెం పలుకు మీద ఉండాలన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఒక లేయర్గా వేసుకోవాలి. వేసుకొని మంచిగా దాని మీద బ్రౌన్ ఆనియన్స్, నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా అండ్ నెక్స్ట్ కొంచెము ఎసరు నీళ్ళు వేసుకోండి, ఎందుకంటే అడగంటకుండా చూసుకోవాలన్నమాట. సో కొంచెం లైట్గా ఎసరు నీళ్ళు వేసేసి ఇప్పుడు సెకండ్ కొన్ని మనము ఆనియన్స్ వేయించుకున్న నూనె ఉంది కదా, ఆ నూనె కొంచెం వేసేయాలి. లైట్గా వేసేసి ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడుకు ఉడికింది. ఇప్పుడు సెకండ్ లేయర్ కింద వేసేసుకొని మంచిగా ఈక్వల్ చేసేసుకొని దాని మీద కూడా మిగిలిన ఆయిల్ వేసేసుకొని కలర్ వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు, ఆప్షనల్. ఒక స్పూను ఘీ వేసి మంచిగా బ్రౌన్ ఆనియన్స్ అండ్ నెక్స్ట్ కొత్తిమీర పుదీనా వేసేసుకొని మంచిగా దమ్ పెట్టేసుకోండి. ఇంకా అంతే. కొంతమంది చుట్టూ పిండి పెడతారు, అవసరం లేదు, బరువు పెట్టుకుంటే చాలు. ఇప్పుడు ఏంటంటే ఒక ఫైవ్ సెకండ్స్ అలాగా స్పీడ్ మీద పెట్టుకోండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్ మీద పెట్టేసుకొని చూసుకుంటే స్మెల్ బయటకు వచ్చేస్తుంది ఆల్రెడీ మనకు కదా. ఇంకా అయిపోయినట్టే, బిర్యానీ రెడీ అయిపోతుంది. రైస్ అనేది మంచిగా విడివిడిగా పొడి పొడిగా వస్తుంది. ముక్క కూడా మంచిగా లోపలి వరకు ఉడుకుతుందనమాట. ఎలాంటి భయం లేకుండా ఈ ఈ వీడియో చూసుకుంటా మీరు బిర్యానీ చేయొచ్చు. మీకు బెస్ట్ కాంప్లిమెంట్స్ వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నచ్చితే లైక్ కూడా చేయండి. ఇంకా నేను దీంతో మిర్చికి సాలన్ కూడా చేశాను. ఇలా ఈ రెసిపీ మళ్ళీ నేను పోస్ట్ చేస్తాను. ఇంకా రైతా కూడా యాడ్ చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్ ఉంటుంది.